ఇక్కడికి వచ్చి చదివింపులు చదివించండి.
బ్రదర్, నా పేరు ఫయాజ్.
ఫయాజ్. ఎంత?
1,00,000 ఆశీర్వాదాలు.
ఆశీర్వాదాలు ఇక్కడ రాయరు.
ఏ ఆశీర్వాదాలు రాయకూడదని రాజ్యాంగంలో రాసి ఉందా? రాయ్, ఆశీర్వాదాలు రాయ్.
నేను ఆశీర్వాదాలు రాయనయ్యా. ఆశీర్వాదాలు రాయటం
అరే, ఆశీర్వాదాలు రాయకూడదని రాసి ఉందా? రాయ్, ఆశీర్వాదాలు రాయ్.
నీ బొంగులో ఆశీర్వాదాలు నేను రాయనయ్యా. ఆశీర్వాదాలు ఏంటి?
ఆశీర్వాదాలు రాయమని చెప్తున్నానా?
ఏ రాయనా? ఏమైందిరా? నేను డబ్బులు ఇవ్వట్లేదు, ఆశీర్వాదాలు రాసుకో అంటున్నా.
చదివిస్తే డబ్బులు చదివించాలి, ఆశీర్వాదాలు ఎవరైనా చదివిస్తున్నట్టు.
ఒరేయ్ హరి, డబ్బులు ఇస్తే నువ్వు ఖర్చు పెట్టుకుంటావు, అదే ఆశీర్వాదం ఇచ్చారనుకో గుర్తు పెట్టుకుంటావురా. వస్తానురా.
ఎంత?
ఏమీ లేదు, 116 ఆశీర్వాదాలు రాసుకో.
వల్లారం శ్రీనివాస్.
శ్రీనివాస్.
116 ఆశీర్వాదాలు.